Hi friends, welcome to our channel. Amar ఆ పసరు మందు కలిపిన పాలని తాగుతాడు. తర్వాత బాగీ వైపు అదోలా చూస్తూ ఉంటాడు. బాగీకి ఏమీ అర్థం కాదు. కొంచెం కళ్ళు తూలుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అమర్కి మత్తెక్కినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. బాగి చేయి పట్టుకొని లాగుతూ ఉంటాడు. బాగి చాలా భయపడిపోతూ ఉంటుంది. అమర్ దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, కీప్ డిస్టెన్స్ అని చెప్తూ ఉంటుంది బాగి. అమర్ అయితే గది తలుపు గడియ పెట్టేస్తాడు. బాగి దగ్గరికంటా వచ్చి నిలబడతాడు. నేను దూరం వెళ్ళమన్నాను, మరీ ఇంత దగ్గరగా రమ్మని చెప్పలేదు అని బాగి భయపడుతూ చెప్తూ ఉంటుంది. అమరైతే బాగికి ఇంకొంచెం దగ్గరగా వచ్చి ఇది సరిపోతుందా అని అడుగుతూ ఉంటాడు. బాగి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ బీరువా వెనకాల దాక్కుంటుంది. అమర్ బాగి చేయి పట్టుకొని ఎదురికి లాగుతాడు. బాగిని అదోలా చూస్తూ ఉంటాడు. చాలా భయపడుతూ ఉంటుంది బాగి. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా బాగి చేయి పట్టుకొని ఒక్కసారిగా దగ్గరికి తీసుకుంటాడు అమర్. బాగి కన్ను మీద ఒక్కసారిగా ముద్దు పెట్టేస్తాడు అమర్. ఆశ్చర్యపోతుంది బాగి. షాక్లో అలా మైమరిచిపోయి ఉండిపోతుంది బాగి. అమర్ కంటికి అరువులాగా కనిపిస్తూ ఉంటుంది. అరుని తలుచుకుంటూ బాగీని దగ్గరికి తీసుకుంటాడు. ఇక అమర్ బాగీలు ఇద్దరు ఒక్కటవుతారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.